సో మీ సక్సెస్కి సీక్రెట్ ఈ ఫింగర్లో ఉందని చాలా మంది చెప్తుంటారు.
లేదు.
ఈ ఉంగరం.
లేదు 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 లేదు. నేను ఇది కావాలంటే సంవత్సరంలో చెప్పేస్తా. ఎందుకంటే ఇది నా భార్య నాకు వేయమని చెప్పి దీన్ని తీస్తే ఎందుకు లేదు గొడవ వస్తుందని చెప్పేసి తీయడంలా, లేకపోతే ఇది ఎందుకు నేను నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కడైనా ఫారెన్ ట్రావెల్ చేసినప్పుడు ఇది తీసేసిపోతా.
ఓకే
ఈ గోల్డ్ వాచ్ కూడా వేసుకొని యాపిల్ ఆర్డినరీ వాచ్ వేసుకుంటా. ఎందుకు వచ్చింది గొడవ ఎక్కడైనా మర్చిపోతే?
ఓకే ఓకే. ఇదేంటన్నా ఈ ఫింగర్కి ఉంది?
ఎల్లో సఫేర్ ఏం లేదన్న దీనివల్ల ఏం లేదు.
ఏం లేదా? తలరాత.
మన కష్టం, మన కష్టం, ఈ మారేస్తే నేను ఎంత పెద్దది వేస్తా, ఏమవుద్ది? మారొద్దన్న దీనివల్ల. ఇదేదో జోసియర్ చెప్పినారు నా వైఫ్కి, దాన్ని బట్టి నువ్వు పెట్టాల్సిందే అని చెప్తే ఎందుకు దీనివల్ల ఇప్పుడు గొడవలు ఎందుకు పెట్టుకుంటున్నా?
అంతే.
అంతే. ఆమె కూడా పెట్టుకుంటుంది. ఆమె ఏమనుకుంటుంది, ఇది పెట్టిన వల్ల బాగుంది అంటుంది. ఓకే అమ్మా అని చెప్తాను నేను. నేను ఇది ఇప్పేస్తే నేను ఫారెన్ టూర్ పోయినప్పుడు నేను ఇంకా దీనికన్నా ఇంకా బాగుంటా, హ్యాపీగా ఉంటా, బిజినెస్ పని ఉండదు, టెన్షన్ ఉండదు, జాలీగా ఉంటా. సో ఇది ఇప్పిన వల్ల నాకు ఎంత బెనిఫిట్, కానీ ఇక్కడ వేసుకుంటే ఎంత ప్రాబ్లం.
బయటికి వెళ్ళినా.